అన్నంలోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి, దేనిలోకైనా సరే ఇలా కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం.
కర్రీ కోసం నేను అరకిలో మటన్ తీసుకున్నాను. ఇది బాగా లేతగా ఉంది, ఫ్రెష్గా. దీనికి కావాల్సినవి కొత్తిమీర, 2 పెద్ద ఉల్లిపాయలు, పుదీనా, టమోటాలు, కరివేపాకు. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అరంగుళం చెక్క, 4-5 లవంగాలు, 10-11 మిరియాలు, 5-6 బాదం పప్పులు, కొద్దిగా ఎండు కొబ్బరి. వీటన్నిటిని బాగా వేపుకోవాలి. ఇవి స్టవ్ కట్టేసే ముందల ఇవి వేగిపోయాయి అనుకున్న తర్వాత స్టవ్ కట్టేస్తాం కదా, ఆ స్టవ్ కట్టేసే ముందల గసగసాలు వేసుకోవాలి. గసగసాలు ముందే వేస్తే వరకే మాడిపోతాయి. గసగసాలు ఒక స్పూను. చిటపట ఏగుతున్నాయి చూస్తారా ఈ గసగసాలు, అందుకే వీటిని లాస్ట్లో వేయాలన్నమాట. వీటిని దించేసి ఇప్పుడు చల్లారనిచ్చి మిక్సీకి పట్టేస్తాను మెత్తగా పొడిలాగా. మెత్తగా పొడిలాగా అయింది కదా, దీనిలో కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ పేస్ట్ లాగా చేద్దాము.
ఇప్పుడు ఈ గ్రేవీని పక్కన పెట్టేసుకుందాము. దీనికి ఒక వెల్లుల్లిపాయ మొత్తం పట్టుద్ది, ఈ అల్లం అయితే సరిపోయిద్ది. దీన్ని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. కొత్తిమీర, పుదీనా వేసి దీన్ని కూడా పక్కన పెట్టేసేద్దాము.
ఉల్లిపాయని ఎప్పుడైనా సరే ఇక్కడ మొత్తం తీసేస్తే ఏమవుతుందంటే పొరలు పొరలుగా విడబడిపోయిద్ది అనమాట మనం కట్ చేసినప్పుడు, ఏ పొర ఆ పొర. అందుకని ఇలా తీసేస్తాను.
ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందాము. టమాటాలు కట్ చేసుకుందాం. మళ్ళీ దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ టమాటాలు కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న వీటిని కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు వేరే ముక్కుడు పెట్టేసుకొని దీనిలో తగినంత నూనె వేసుకొని ఈ నూనెలో కొంచెం 2 యాలక్కాయలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, కొన్ని అంటే 2-3 లవంగాలు ఇవి వేసుకొని వీటిని బాగా పొంగనివ్వాలి. ఈ విధంగా ఈ యాలక్కాయ చూసారు ఎలా పొంగిందో అలా. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి బాగా వేగాలన్నమాట. అంటే బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కానీ నీరు మొత్తం పోయేలాగా వేగాలి ఈ విధంగా. ఇప్పుడు అవి వేగినాక ఈ టమాటా ముక్కలు వేసేయాలి. వీటిని కూడా బాగా మెత్తగా టమాటా ముక్కల్లో ఉన్న కండంతా మెత్తగా ఉడికిపోయి గుజ్జులాగా తయారయ్యేలాగా వేపుకోవాలన్నమాట. నీళ్ళు అనేది వేయకూడదు. ఇప్పుడు మనం ఏదైతే అల్లం వెల్లుల్లి కొత్తిమీర పుదీనా వేసి పేస్ట్ చేసుకున్నామో దాన్ని వేయాలి. కొంచెం ఉంచుకోవాలి, ఎందుకంటే కూరలో నీళ్ళు పోసినప్పుడు గ్రేవీ కోసం కొంచెం ఉంచేసేసాను. ఈ నూనె సపరేట్ అయ్యేదాకా ఇలాగే తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టుకోకుండా ఉండటం కోసం తిప్పాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కారం, ఉప్పు, కొంచెం మటన్ మసాలా అది కొంచెం ఒక స్పూన్ వరకు అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసి ఇలా తిప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది అడుగు పట్టకూడదు, అడుగు పట్టుకుంటే దాని రుచి మారిపోతుంది. అందుకు ఈ విధంగా దగ్గరుండి తిప్పుకొని వేపుకోవాలి. అది నూనె మొత్తం సపరేట్ అయ్యింది చూసారా. ఇప్పుడు ఈ స్టేజీలో ఉన్నప్పుడు మటన్ వేసుకుందాము. మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో అది వేసుకొని దాన్ని కూడా శుభ్రంగా అటు ఇటు ఈ మసాలా అంతా ఆ ముక్కలకి పట్టేటట్టు ఉప్పు, కారం, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే వేసామో ఆ మటన్ మసాలా ఇవన్నీ దానికి పట్టేలాగా ముక్కకి ప్రతి ముక్కకి పట్టేలాగా తిప్పుకోవాలి. ఇలాగా తిప్పుకొని మూత పెట్టేసుకుందాం కొంచెం సేపు.
ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నూనె అనేది బయటికి కక్కాలన్నమాట. అంటే ముక్క నుంచి బయటికి నూనె వదలాలి. అలా బాగా నూనె సపరేట్ అయ్యేదాకా ఇలా వేపుకోవాలి ఈ విధంగా అన్నమాట. అంటే నీళ్ళు అనేది ఒక చుక్క కూడా వేయకూడదు. ఈ మసాలా మొత్తము ఉప్పు కారము అన్నీ ముక్కకు పట్టేదాకా నీరు చుక్క అనేది వేయకూడదు. ఇలా ఆవిరికే ఉడకాలన్నమాట. అందుకే మూత పెడతా తీస్తూ ఉండాలి. ఇప్పుడు చూడండి, చూసారా, ఇది మొత్తం నూనె అంతా బాగా సపరేట్ అయిపోయింది. గ్రేవీ గ్రేవీ కనిపిస్తుంది, నూనెకి నూనె సపరేట్ అయిపోయింది, ప్రతి ముక్కకి పట్టిందనమాట. ఇంకొకసారి మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించి తర్వాత తీద్దాము. ఇప్పుడు బాగా వదిలేసింది నూనె అంతా. ఈ విధంగా అన్నమాట వదలాలి. ఇలాగా ఇలా నూనె అంతా వదలాలి, కానీ మాడకూడదు. అడుగు పట్టుకోలేదు చూడండి, ఎక్కడ అడుగు పట్టుకోలేదు. దీన్ని కదిలిస్తూ నాలుగు వైపులా చూపిస్తున్నాను, ఎక్కడ అడుగు పట్టుకోలేదు. ఇలా ఉండాలి. ఈ స్టేజీలో ఉన్నప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసమని మసాలా, దాన్ని కలుపుకోవాలి. దానిలో ఈ గిన్నెలో కొంచెం నీళ్ళు వేసి వేస్తున్నాను. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకోవచ్చు. కొంచెం ఏదైతే అట్టు పెట్టామో అల్లం వెల్లుల్లి పేస్ట్ దాన్ని కూడా ఇప్పుడే వేసుకోవాలి. మనం నీళ్ళు వేసుకోవాలనుకున్న వరకు ఇప్పుడే వేసుకోవాలన్నమాట. నేను మిక్సీ జార్లో కూడా కొంచెం వేసి నీళ్ళు, అది కూడా మొత్తం దీనిలోకి వస్తుంది కదా అని ఆ నీళ్ళని ఇందులో కలిపాను అనమాట. ఇలా మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. దీనికి ఎక్కువ మూత పెట్టుకునే ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీసి చూద్దాము. తీసి చూసి కొంచెం కసూరి మేతి వేద్దాము. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర ఇవి రెండు వేసుకొని మూత పెట్టేసేద్దాము. చూసారా ఈ విధంగా నూనె ఎలా కక్కుతుందో. నూనె కక్కేసి లోపలిది లోపలే ఉడికేసి బాగా గుజ్జులాగా తయారవ్వాలన్నమాట. మనం వేసిన మసాలా అంతా గుజ్జులాగా తయారైపోవాలి. ముందే వేసిన మసాలా ఉప్పు కారాలు అవన్నీ ముక్కకు పట్టేసే ఉంటాయి కదా. ఇప్పుడు వేసింది ఇలా ఒకసారి రుచి చూసుకోవాలి, దానిలో ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. నాకైతే సరిపోయింది ఉప్పు కారం, ఇంకా వేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాము. ఇప్పుడు తీసి చూద్దాము, ముక్క ఏమాత్రం ఉడికిందో చూద్దాము. ఈ బొంకు నుంచి ఇది ఊడిపోవాలన్నమాట, కాలుతుంది.
ఇది ఇలా ఊడిపోతే బాగా ఉడికినట్టు అనమాట. చూసారా, దేనికి అది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొంచెం సేపు ఉడికించుకుందాము. అయిపోయింది. దీన్ని ఇంకా దించే స్టేజ్ దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇలా ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక్క నిమిషం మూత పెడదాము కొత్తిమీర వేసిన తర్వాత, ఎందుకంటే కొత్తిమీర దీనికి పట్టాలి కదా ఆ వాసన. అయిపోయింది, ఇంకా దించేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా దేనిలోకైనా సరే బగారా రైస్లో కానీ, రోటీలో కానీ, అన్నంలో కానీ, దేనిలోకైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.